ఖర్జూర నాయుడు గారి జ్ఞాపకార్థం, అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్నగారు ఎన్టీఆర్ సుజల స్రవంతి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి హోమ్ టూర్ అయితే చేద్దాము. అంటే లోపలికి పంపిస్తారో లేదో నాకు డౌటు. బయట నుంచి అయితే ఆయన చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరు, ఇల్లు, ఆ లోకల్లో జనాలు ఉంటారు కదా, వాళ్ళ ఏజ్ వాళ్ళు, ఆ ఏజ్ వాళ్ళతో అయితే మీకు మాట్లాడిచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇప్పుడు మన నేనైతే దగ్గర పీలేరు దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి ఉంటే సుమారుగా ఒక యాభై అరవై కిలోమీటర్లు అయితే వాళ్ళ ఊరు ఉంటుంది. ఇప్పుడు మనమైతే స్టార్ట్ అయిపోదాం బండ్లు. మనము వాళ్ళ ఊరైనటువంటి నారావారిపల్లికి చేరుకోవాలంటే ముందుగా తిరుపతి దగ్గరలో ఉన్న రంగంపేట అనే ఊరికైతే చేరుకోవాలా. ఆ ఊరు నుంచి వాళ్ళ పుట్టిన ఊరు వచ్చి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, లోపలికి పోవాల్సి ఉంటుంది. వాళ్ళు మామూలుగా ఇప్పుడైతే హైదరాబాదు, విజయవాడలో ఎక్కువగా ఉంటారు కానీ కానీ మన తెలుగు పండగలు సంక్రాంతి కానీ ఉగాది కానీ అలాంటి పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడే ఈ ఊర్లోనే అయితే జరుపుకుంటారు. పదండి, ఇప్పుడు మీకు ఆ ఊరు, వాళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు అంతా అయితే చూపిస్తాయి ఈ వీడియోలో. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి మన సంచలన డైరెక్టరు టి కృష్ణ గారు, అలాగే వాళ్ళ కొడుకు అయినటువంటి యజ్ఞం హీరో, తొలివలపు సినిమా హీరో అయినటువంటి హీరో పేరు నేను చెప్పను, మీరే అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వాళ్ళ ఇల్లు, వాళ్ళ హోమ్ టూరు, వాళ్ళ పుట్టి పెరిగిన ఊరైతే మీకైతే మొత్తం చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న నారావారిపల్లిలో వ్యవసాయ కుటుంబంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే జన్మించినారు. S V university, Sri Venkateswara university Tirupati ఉంది కదా, అక్కడ తన రాజకీయ జీవితాన్ని అయితే విద్యార్థి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫునైతే స్టార్ట్ చేసిన తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ చివరికి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగాను ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి పేరు మీద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డు ఉంది. ఎక్కువ కాలం అపోజిషన్ లీడర్గా పనిచేసిన రికార్డు రెండు చంద్రబాబు నాయుడు గారి పేరు మీద అయితే ఉన్నాయి. పుష్ప పుష్ప సినిమాలో ఉంది కదా ఎర్రచందనం, ఆ ఎర్రచందనం దొలుతూ పట్టుబడిన వెహికల్స్ అన్నీ ఇవి. మొత్తం అంతా స్క్రాప్ అయిపోయినాయి, చెత్త అయిపోయినాయి. ముందు ఆ చెక్ పోస్ట్ లోపలికల్లోనే ఏమో ఇది వేలం పాట వేసేదానికేమో రోడ్డు మీద అయితే పెట్టినట్లున్నారు. చూస్తాండ్రా, ఇదే పుష్ప సినిమాకు సంబంధించి మొత్తం షూట్ జరిగింది ఈ అడవిలోనే. ఇదే శేషాచలం అడవులు, శేషాచలం కొండలు అని కూడా అంటారు. ఇది ఎర్రచందనం అనేది మన తిరుపతిలో తప్ప ప్రపంచంలో ఏడా దొరకదు. అలాంటి సరుకు మన తిరుపతిలో, మన తిరుపతి, ఈ చిత్తూరు, ఈ కడప, ఈ ఈ ఈ పరిసర ప్రాంతాల్లో మాత్రమే ఉన్నది.
ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుకుంటే మన సీనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, వాళ్ళ కూతురు అయినటువంటి నారా భువనేశ్వరి గారిని అయితే పెళ్లి చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి లోకేష్ అన్న జన్మించడం, ఇప్పుడు మినిస్టర్గా లోకేష్ అన్న బాధ్యతలు స్వీకరించడం, వాళ్ళకి లోకేష్ అన్నకు కానీ బాలకృష్ణ గారి కూతురుతో అయితే మ్యారేజ్ అయ్యి వాళ్ళకి కానీ దేవాంశ్ ఉన్నారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ బాకరాపేట ఘాట్లో యాక్సిడెంట్ అయ్యిందని మీకు వార్త వచ్చిందంటే నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ ఘాట్లోనే జరుగుతుంది. ఈ ఘాట్లో వ్యూ చూడండి ఎట్టుందో. ఆ మరి ఆ వ్యూ చూస్తా వచ్చి గుద్దేస్తారో లేకుంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి పడిపోతాయో తెలియదు. మామూలుగా ఇక్కడ నెలలో మాత్రం చాలా యాక్సిడెంట్లే జరుగుతాయి. ఆ ఘాటు తర్వాత అది అయిపోయిన తర్వాత దాని ముందరకల్లా ఇంకొక ఘాటు ఉందన్నమాట. ఈ రెండు ఘాట్లలోనే మేజర్ యాక్సిడెంట్ అయితే జరిగేది. మన మదనపల్లి నుంచి వస్తే తిరుపతికి ఈ ఘాట్లు రెండు అయితే ప్రత్యక్షమవుతాయి. చూడండి ఎట్టుందో లొకేషన్ చూడండి, అసలుకి కిర్రాకుంది అసలుకి. ఈ ఘాట్ రోడ్లలో డ్రైవ్ చేసేటప్పుడు అయితే కొంచెం చూసుకొని అయితే డ్రైవ్ చేయండి. బస్సు వాళ్ళు అయితే ఈ ఘాట్లు కానీ ఓవర్టేక్ చేస్తారబ్బా.
మనము ఒక గంట ప్రయాణం తర్వాత రంగంపేట అనే ఊరికైతే చేరుకున్నాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కు పోతే తిరుపతి సిటీలోకి అయితే పోతాము. ఇక్కడ నుంచి రైట్కు పోతే పులిచెర్ల నారావారిపల్లికి అయితే చేరుకోవచ్చు. ముందర చూడండి, పులిచెర్ల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, naravaripalli రెండున్నర కిలోమీటర్ అయితే ఉంది. ఇప్పుడు మనం రైట్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫైనల్గా మన ముఖ్యమంత్రి గారి ఊరు అయినటువంటి నారావారిపల్లికి అయితే వచ్చేసినాం. ఊర్లో ఏమేమి డెవలప్ చేసినారు, ఏమేమి ఉన్నాయి అన్నీ అయితే మీకు చూపిస్తాయి ఈ వీడియోలో. మళ్ళీ ఇక్కడ ఇంకో బోర్డు అయితే ఉంది naravaripalli అని. చూడండి, తెలుగుదేశం పార్టీ జెండాగానుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమైనటువంటి ఎన్టీ రామారావు గారిది. చూడండి స్టార్టింగ్లోనే ఎంత బాగుందో. ఈ పక్కనున్న ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లే అనమాట చంద్రబాబు నాయుడు గారిది. ఇల్లు వీడియో తీయవద్దన్నారు, ఆ పక్కన చూస్తానరా అదే అనమాట ఇల్లు. నేనైతే వీడియో తీయను, పోలీస్ వాళ్ళు అడిగి మరీ తీస్తాను ఇది. సార్కైతే ఒక పెద్ద thanks. Photo మాత్రం, విగ్రహాలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయబ్బా, చాలా నీట్గా ఉన్నాయి. ఇది ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వీధి చూడండి, మొత్తం సిమెంట్ రోడ్డు వేసినట్లున్నారు, పాదులు కానీ పోయినలే. ఇంకా అన్ని పెద్ద పెద్ద ఇండ్లే అబ్బా. ఈ పక్కన చెట్లు కనిపిస్తున్నాయా, మొత్తం ఆ చెట్లు లోపల ఉండేదంతా చంద్రబాబు నాయుడు గారిదే ఇల్లు. ఏమైనా పండగలు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఈ ఇంట్లోనే ఉంటారనమాట. ఇక్కడ ఒక ఆంటీ ఉన్నారు, వాళ్ళైతే తీసుకోవచ్చు అంటే తీసుకోండి అన్నారు. చూడండి, నారా ఖర్జూర నాయుడు గారి జ్ఞాపకార్థం, అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్నగారు ఎన్టీఆర్ సుజల స్రవంతి ఎన్టీఆర్ సుజల స్రవంతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుందంటే ఇది. మొత్తం వాటర్ ట్యాంకులు ఉన్నాయి లోపల. ఆంటీ వలన అడుగుదాము వాళ్ళు వస్తారా ఎట్లా అని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వస్తారా? పండగలప్పుడు వస్తూ ఉంటారు
వస్తారు
అక్కడ.
సంక్రాంతికి.
సంక్రాంతి అప్పుడు వస్తారు. ఆడుండే పెద్ద ఇల్లు వాళ్ళదేనా?
దావారంలో అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఉందా?
ఆ, ఆడ.
ఆడ.
సరే, పోలీసు వాళ్ళు ఉన్నారు, వీడియో తీయొద్దని చెప్పినారు.
ఆడా ఆ వాళ్ళు తీయకూడదు.
ఆ, ఇంటికాడ. అవునులే.
ఆ టీవీ తిన్నా తినేరు, మమ్మల్ని బానేరు.
ఆ, ఆ.
ఉండే వాళ్ళనే పోనీరు అప్పుడు.
మీరు చూసినారావా? మీరు పెద్దోళ్ళు కదా. మీ ఏజేనా? మీ ఏజ్ ఉంటుందా చంద్రబాబు నాయుడు గారిది? చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నారా?
మా ఏది చంద్రబాబు మా ఇది
మీ ఏడేనా? ఇక్కడనేనా చదువుకునింది?
ఇక్కడ చంద్రగిరి ఫస్ట్ చంద్రపురం, మళ్ళీ చంద్రగిరి,
అక్కడ చదువుకున్నారు. ఆ.
రంగంపేట. రంగంపేట.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మన ఛానల్లో రోజు మార్చి రోజు అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో ఏందైంది కానీ మీకు హింట్ అయితే ఇచ్చిన, మీకు గెస్ట్ చేస్తే కామెంట్ అయితే చేయండి ఈ వీడియో కింద. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.